ఆయన నన్ను ఎంతో ప్రేమిస్తాడు, ప్రేమించి నా కోసం ప్రాణమే పెట్టినోడు ఈ కొద్ది కాలపు జీవితంలో నా శ్రమను తీసేయలేడా? నిశ్చయంగా తీసేస్తాడు. చెప్పండి, చెప్పండి, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. నువ్వు మంచోడి మంచిదాని అని చనిపోయాడా? ఒప్పుకుందామా? మనం మంచోళ్ళమా చెడ్డవాళ్ళమా? ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. మరి మన చెడుతనం యేసయ్యకి తెలుసా తెలియదా? తెలిసి కూడా ఎంత ప్రేమించాడో చూడు. చెడిపోయిన జీవితంలో ఉండి అడ్డదిడ్డంగా బతుకుతున్నప్పుడే చచ్చిపోయేంతగా ప్రేమించాడే. ఈరోజు ఆయన ప్రేమను గుర్తెరిగి ఆయన్ని ప్రేమించటం మొదలుపెట్టి ఆయన చిత్తానుసారంగా బతకాలని అడుగులు వేస్తున్నాం. ఇప్పుడు వదిలిపెడతాడా? ఇప్పుడు వదులుతాడా? నిశ్చయంగా నిన్ను కాపాడగలుగుతాడు. ఇప్పుడు నిశ్చయంగా నిన్ను దృష్టిస్తాడు. ఈ పాయింట్ని నీ ముందుకు తీసుకొని రావటానికే చేప, గుడ్డు, రొట్టె. అది అక్కడికి రాట్లా. పోయిన వారం అంతే చేసా, ఈ వారం కూడా అంతే చేసా. అదే ఇప్పుడు మాకు దిగులు అయిపోయింది. చదివిత్తనం ఆడకు రాట్లా. అదే ఆ పాయింట్ కాడే రొట్టె, గుడ్డు, చేప. యేసు ప్రభు వారు మనల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. అది నిజం. నువ్వు నమ్మినా నిజం, నమ్మకపోయినా నిజం. నువ్వు అందంగా ఉన్నావని కాదు, లేకపోతే పాపం అందరికంటే నల్లగా ఉన్నావని కాదు, అందరు ఎర్రగుంటే పాపం నా బిడ్డ నల్లగా ఉన్నాడు, నల్లగా ఉందని కాదు. నీకు ఆ కోటింగ్ వేసిన ఆయనే, ఈ కోటింగ్ వేసిన ఆయనే. అందరినీ తెల్లగా చేసే చిరాకు పుట్టి నిన్ను నల్లగా చేశాడు. ఎందుకు ప్రభా నాకు బ్లాక్ కలర్ ఇచ్చావు? ఎందుకంటే అయ్యే జనానికి ఎట్ట కనపడుతున్నాను, నాకు సూపర్గా కనపడుతున్నాను అంటాడు ఆయన. తెల్లవాళ్ళని చేసి చెదర పుట్టింది, అందుకే నిన్ను ఇట్ట తయారు చేశాను. కుమ్మరి ఆయన, కుండ మనం, ఎందుకు ఇట్ట చేసామని అంటావా? స్తోత్రం. నాకు నచ్చావు బాబు, నాకు చాలా అందంగా ఉన్నావు నువ్వు అంటాడు. నాకు అందంగా ఉన్నావు తల్లి అంటాడు, అంతే. స్తోత్రం. నువ్వు నల్లగా ఉన్నావని జాలిపడి ప్రేమించటం కాదు, తెల్లగా అందంగా ఉన్నావని ప్రేమించటం కాదు, నువ్వు బాగా సౌండ్ అని ప్రేమించటం కాదు, పాపం ఇంట్లో కూడా జరగట్లేదని ప్రేమించటం కాదు. మరి ఎందుకు నిన్ను ఇంతగా ప్రేమించాడంటే నువ్వు ఆయన బిడ్డవి కనుక ప్రేమించాడు. కొడుకు అందంగా ఉన్నాడు, కూతురు అందంగా ఉందని అమ్మ ప్రేమించుద్దా? <laughs> కాళ్ళు లేకుండా అవయవ లోపం కలిగి మంచం మీద పడున్నా సరే బిడ్డను ప్రేమిస్తుంది అమ్మ. పనికొచ్చే కొడుకునైతే ప్రేమించవచ్చు, పనికొచ్చే కూతుర్ని ప్రేమించవచ్చు. అవిటి కొడుకు అవిటి కూతుర్ని ఎందుకమ్మా రెయ్యం పగలు అంతసేటు కాచుకుంటున్నావు, నీకు పనికొస్తారా, వాళ్ళ అవతారం ఏమన్నా బాగుందా, ఎందుకు వాళ్ళని అంతసేటు కాచుకుంటున్నావు అంటే అమ్మ ఏం చెప్పుద్దండి? ఎవడరా నువ్వు పిచ్చి సలహా చెప్తున్నావు, అటు పనికొస్తే కొడుకు, పనికి రాకపోతే కొడుకు కాదా, అందంగా ఉంటే కొడుకు, కురూపిగా ఉంటే కొడుకు కాదా, వాడు ఎలా ఉన్నా నా బిడ్డ, నా బిడ్డ, నా కొడుకు, నా కూతురు. ఆ బిడ్డ కోసం అవసరమైతే నేను చచ్చిపోతా, నా బిడ్డ నేను వదులుకోను. ఒక భూమి మీద ఉన్న అమ్మే ఇంత త్యాగంగా మాట్లాడిద్ది, నేను అమ్మ కంటే ఎక్కువ అన్నాడు ఆయన. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ అందరం గుర్తుపట్టాలి, స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు కాదు మన పునాది. అవి జరిగినా జరగకపోయినా యేసు నా కోసం చనిపోయి తిరిగి లేచాడు, ఇది సత్యం. యేసు రక్తమునందే నాకు పాప క్షమాపణ, లేకపోతే నాకు శిక్ష తప్పదు, ఇది సత్యం. యేసు ద్వారానే నేను నా తండ్రి దగ్గరకు చేరగలుగుతాను. యేసే మార్గము, సత్యము, జీవం. కాబట్టి నేను యేసును ప్రేమిస్తున్నాను, యేసును విశ్వసిస్తున్నాను. అద్భుతాలు చేసినా విశ్వసిస్తాను, చేయకపోయినా, అప్పు తీరినా విశ్వసిస్తాను, తీరకపోయినా. ఎందుకంటే అసలు రుణం తీర్చేశాడు. ఏ రుణం? పాప రుణం తీర్చేశాడు, ఎప్పుడు అయిపోయింది అది. ఆ రుణం తీసేసిన వాడికి ఇప్పుడు ఈ రుణాలు ఒక లెక్క అయింది. మరి నిజమే అయితే మరి అంతసేపు ప్రేమిస్తే మరి తీసేయొచ్చుగా ఇవి కూడా. నువ్వు చెబుతున్నావు ఐదు తీయటానికి ప్రాణం పెట్టాడని, ఇప్పుడు ఈ తీయటానికి ప్రాణమేం పెట్టవసరం లేదు, ఒక అద్భుతం చేస్తే అట్టంటే చాలు మొత్తం పోతాయి. స్తోత్రం. మీకు ఈ ధర్మ సందేహం వచ్చిందని నాకు తెలుసు. ఇట్టంటే పోతాయి, కానీ ఇట్టంటాడా అనడా అన్నది ఇప్పుడు పాయింట్. అంటే పోతాయి నిజంగానే, కానీ ఎప్పుడు అనాలో, ఎలా అనాలో, ఎందుకు అనాలో, ఏ విధంగా అనాలో సమయాన్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి, ఆ అనుకూలతను బట్టి తప్పకుండా అంటాడు, తప్పకుండా అంటాడు. నువ్వు అన్ని టెస్టులు చేసి ఆయన దగ్గరికి వచ్చావే, మరి నీ నమ్మకత్వాన్ని కూడా చూడొద్దు, నీ స్థిరత్వాన్ని, నీ నిజాయితీని కూడా చూడొద్దు. గోడ మీద పిల్లివా లేకపోతే ఇటు దూకుతావా అటు దూకుతావా తేల్చుకోవద్దు.
కాబట్టి ఆయన కూడా నిన్ను టెస్ట్ చేసుకొని ఒకటే, నువ్వు పలికినా ప్రేమిస్తా, పలకపోయినా ప్రేమిస్తానయ్యా. నువ్వు బదులిచ్చినా ప్రేమిస్తా, బదులు ఇవ్వకపోయినా. మొరలాలించెడి నిన్ను ప్రేమించేద, మొర వినకున్నను నిన్ను ప్రేమించేదా. మొరలాలించెడి నిన్ను ప్రేమించేద, మొర వినకున్నను నిన్ను ప్రేమించేద. నాదు సహాయక నిన్ను ప్రేమించేద, సాయము రాకు నన్ను ప్రేమించేద. నాదు సహాయక నిన్ను ప్రేమించేద, సాయము రాకు నన్ను ప్రేమించేద. సర్వకాల సర్వావస్థలలో మానక నిన్ను గొలుతు యేసా, నా బలమయ్యున్న దేవా, నా బలమయ్యున్న దేవా. దేవునికి మహిమ. ఎంతమంది ఇలాంటి తీర్మానంలో ఉన్నారు? నేనైతే అంతే అన్నా, ఏమన్నా చేయని చేయకపోని, నా యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడన్నా, ఇంకేం కావాలన్నా? ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, చేసినా చేయకపోయినా, నేను ఇక్కడ ఉన్నా ఊడినా నాకు యేసు చాలు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అవునా? ఏంది క్షణపాటు కూడా ఆలోచించకుండా రయ్యమని చేతులు ఎత్తేస్తే డౌట్ లేదా? ఆవేశంతో తీసుకున్న నిర్ణయమా? ఆలోచించానా? మరి ఒక చెయ్యి ఎత్తారే, రెండు చేతులు ఎత్తేస్తారు. దేవునికి మహిమ. నిజంగా నీ పునాది ఇదే అయితే బండ మీద ఇల్లు కట్టుకుని బుద్ధిమంతునివి నీవే. నిజంగా నీ పునాది ఇదే అయితే బండ మీద కట్టావు నీ ఇల్లు. ఒకడు వచ్చి అంటాడు, అసలు అతను దేవుడు అంటారు ఏందిరా, ఎక్కడో వాళ్ళు విదేశాలకు చెందిన వాళ్ళని తీసుకొచ్చి మనకి దేవుడు అంటారేమొచ్చిందిరా అని, మనకి ఎంతమంది ఉంటే వీళ్ళందరిని వదిలిపెట్టి వాళ్ళ వాళ్ళ దేవుడు ఎంట పడ్డారు ఏందిరా అంటాడు. వాళ్ళకి మనం మెంటలోళ్ళలా కనపడతాం. ఇక్కడ సమాధానం ఏంటంటే, మనకి ప్రత్యక్షత కలిగింది, వాళ్ళకి అది గలగల. దైవకుమారుడు మనకు బయల్పరచబడ్డాడు. అర్థమైందా? భారతీయ సనాతన సాహిత్యంలో ఏ యజ్ఞ పురుషుడి గురించి మాట్లాడారో ఆ యజ్ఞ పురుషుడు మనకు దొరికాడు.
ఆ ప్రత్యక్షత వాళ్ళకి అందల. సర్వమానవ పాప పరిహారార్థమై తన రక్తమును ప్రాయశ్చిత్త బలిగా అర్పించి తన ప్రాణమును ధారపోసి తిరిగి పునరుద్ధాన మహిమతో తిరిగి లేచేటువంటి ఆ ఆది సంభూతుడు, తొలుత జన్మించిన వాడు మానస యజ్ఞమున యజింపబడినాడు. అగ్ని అయినటువంటి వ్యక్తి యజ్ఞ పశువుగా బంధింపబడి యజ్ఞమై తిరిగి లేచి అధిపతి అయినటువంటి ఆ అగ్ని ఎవరో మనకు ప్రత్యక్షం అయ్యాడు. వారికి ఇంకా ఆ సాక్షాత్కారం కలగల. కాబట్టి మనల్ని పిచ్చోడు అనుకుంటున్నారు. మనం పిచ్చోళ్ళం కాదు, పిచ్చి వదిలిన వాళ్ళం. ఏమో ఎవరు మనం? పిచ్చి వదిలిన వాళ్ళం, కళ్ళు ముయ్యబడ్డోళ్ళం కాదు, మనోనేత్రాలు వెలిగించబడిన వారం.